అంతర్రాష్ట్ర బస్ సర్వీసుల్లో కూడా స్త్రీ శక్తి పథకం అమలయ్యే విధంగా చర్యలు చేపడతామని ఏపీఎస్ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో ఆర్టీసీ డిపోను ఆయన సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్త్రీ శక్తి పథకం ద్వారా రోజుకు 18 లక్షల మంది మహిళా ప్రయాణికులు ఉచిత ప్రయాణం చేస్తున్నారన్నారు. ఈ సంఖ్య రాబోయే రోజుల్లో 25 లక్షలకు చేరుకుంటుందని అంచనా వేస్తున్నామని పేర్కొన్నారు. ఆర్టీసీలో ఆక్యుపెన్సీ గతంలో 72%గా స్త్రీ శక్తి పథకం అమలు తర్వాత అది 102కు చేరిందని, రాబోయే రోజుల్లో ఈ ఆక్యుపెన్సీ మరింత పెరిగే అవకాశం ఉందన్నారు. స్త్రీ శక్తి పథకం అమలుకు అదనంగా బస్సులు ఏర్పాటు చేస్తున్నాం. విద్యార్థులకు కేటాయించిన బస్సుల్లో స్త్రీ శక్తి పథకం అనుమతి ఉండదన్నారు తిరుమలరావు. స్త్రీ శక్తి పథకం అమలు చేయడానికి ప్రతి ప్రయాణికురాలికి రాబోయే రోజుల్లో స్మార్ట్ కార్డును అందజేస్తామని తెలిపారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణించే మహిళలకు డ్రైవర్లు, కండక్టర్లు ఎలాంటి అంతరాయం కలగకుండా ప్రయాణించే విధంగా సూచనలు ఇస్తున్నామన్నారు. పక్క రాష్ట్రమైన కర్ణాటకలో ఉచిత బస్సు ప్రయాణంలో ఎదురైన సమస్యలను ఆంధ్ర రాష్ట్రంలో పునరావృతం కాకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని తిరుమలరావు చెప్పారు. అంతర్రాష్ట్ర బస్సు సర్వీసుల్లో కూడా స్త్రీ శక్తి పథకం అమలుకు త్వరలోని మరో సమీక్ష నిర్వహించి నిర్ణయం తీసుకుంటామని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు తెలిపారు.
ఓవరాల్గా స్త్రీ శక్తి పథకం చాలా పాజిటివ్గా నడుస్తూ ఉంది, చాలా సాటిస్ఫాక్టరీగా ఉంది. దీని గురించి మొదట్లో మేము అనుకుంది అంటే 15వ తారీఖు స్టార్ట్ అయింది, సాయంకాలం పూట కాబట్టి ఎక్కువ మంది ప్రయాణికులు దీన్ని ఉపయోగించుకోలేకపోయినా సుమారు ఇప్పటికీ జీరో టికెట్ తీసుకుంటున్న మహిళలు కానీ పిల్లలు కానీ నిన్నటికి 18 లక్షలు దాటింది రోజుకి.
లోగోలు ముందరు.
మా అంచనా ఏమిటంటే ఇనిషియల్గా ఉన్నటువంటి 15,90,000 అంటే ఆల్మోస్ట్ 16 లక్షలు మహిళలు కానీ పిల్లలు కానీ ప్యాసింజర్లు ఈ స్త్రీ శక్తి పథకం పూర్తిగా అవైల్ చేసుకుంటాం స్టార్ట్ అయినాక దాదాపుగా 26 లక్షలు చేరుకుంటున్నారు రోజుకి. రోజుకి దీన్ని ఈ పథకాన్ని వాడుకున్నటువంటి మహిళలు అయితేనేమి, పిల్లలైతేనేమి, బాలికలు వీళ్ళంతా కలిసి 26 లక్షలు అవుతుందని ఇప్పటికి 18 లక్షలు చేరుకుంది. కొన్ని డిపోల్లో 100% ఓఆర్ వచ్చింది, ఆక్యుపెన్సీ అంటున్నాం. అంటే సీట్లు ప్రకారం ఉన్నటువంటి 54 సీట్లు ఉంటే 54 సీట్లు ఫిల్ అయినప్పుడు 100% ఓఆర్ అంటాం దాన్ని. మొన్న తుని డిపోలో 106% వచ్చింది, అంటే సీటింగ్ కెపాసిటీ కన్నా ఎక్కువైంది. అంటే మాకు జనరల్గా 70 ఓఆర్ నడుస్తూ ఉంటుంది, ఆక్యుపెన్సీ 70% ఉంటుంది. 68, 70, 69, 72 అక్కడికి వచ్చినప్పటికీ అయిపోతుంటుంది. ఇప్పుడు అటువంటిది ఇప్పుడు 100% దాకా పోయింది. అదేవిధంగా వెహికల్ మెయింటెనెన్స్ విషయంలో కానీ ఎక్కడ కూడా ఏ విధమైన కంప్లైంట్ రాలేదు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న వెహికల్స్తో మనం ఇమీడియట్గా స్టార్ట్ చేసాం స్కీము. కొత్త వెహికల్స్ ఇంకా కొత్త బస్సులు రాబోతున్నాయి.
ఎన్ని వస్తాయి సార్?
కొత్త బస్సులు ఒక 1050 బస్సులు ఇప్పటికి శాంక్షన్ అయినాయి, ఎలక్ట్రిక్ బస్సులు, ఏసీ బస్సులు త్వరలో రాబోతున్నాయి.
ఆక్యుపెన్సీ.
అది రావడానికి ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారయ్యాక వచ్చినప్పుడు కొన్ని 4 నెలలు పట్టవచ్చు. అవి కాకుండా కూడా మళ్ళీ ఇంకా కొన్ని కొనుగోలు చేయాలి లేదా హైర్లో తీసుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పున్నారు ఈ తాకిడిని తట్టుకునే దానికని. ఇంకొకటి ఏమిటంటే